ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో కార్మికులకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రతిష్టాత్మకంగా అమలు చేయుటకై అధికార యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని, అట్లాగే కార్మికులు దళారీ వ్యవస్థతో చాలా వరకు అవస్థలు పడుతున్నారని, అట్లాంటి సమస్యలు తలెత్తకుండా ఏఐటియుసి అనుబంధ కార్మిక సంఘం అయిన తెలంగాణ నిర్మాణ కార్మిక సంఘం ఎన్నో పోరాటాలు చేస్తుందని వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్తో మా ప్రతినిధి పొనగంటి స్వామిరావు స్పెషల్ ఇంటర్వ్యూ.
రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో కార్మిక సంఘాలకు ఎలాంటి పథకాలు, సంక్షేమ పథకాలు ఇప్పటి వరకు ఎంతవరకు ఎంత మేరకు అమలవుతున్నాయి, మొత్తానికి పూర్తిగా సమాచారాన్ని తెలుసుకునేందుకు తెలంగాణ భవన కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ మియాపురం మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
ఒకసారి చెప్పండి, తెలంగాణలో కూడా కార్మికుల కొరకు వారి సంక్షేమ పథకాలు ఎంతవరకు అమలవుతున్నాయి? మీరు అమలు కోసం ఏ ఏ పోరాటాలు నిర్వహించారు?
నా పేరు గోవర్ధన్ చారి, గోవర్ధన్ మియాపురం, తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘానికి నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నటువంటి జనం సాక్షి ప్రతినిధులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, 1996లో అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్తో అలయన్స్లో భాగంగా సిపిఐ ఒక కార్మికుల కోసం ఒక నిర్దిష్టమైనటువంటి పథకాన్ని కోరడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం కార్మికుల కోసం సిపిఐ వామపక్షాలు ఏదైనా కానీ వ్యక్తిగత ప్రయోజనాలకు కోరవు, కార్మికుల కోసం సంక్షేమం కోసం కోరుతాయని ఆ యొక్క పథకాన్ని పార్లమెంట్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి చిత్రనారాయణ మిశ్రా గారు కావచ్చు, అప్పుడున్నటువంటి మా నాయకత్వం మన కార్మిక నాయకుడు అన్న ఒక నిమిషం బ్రేక్. అప్పుడు కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి హోంశాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి చిత్రానంద మిశ్రా గారు, అదేవిధంగా గురుదాస్ గుప్తా గారు కేంద్ర కార్మిక చట్టాన్ని పార్లమెంట్లో కోరడం జరిగింది. ఆ యొక్క కోరిక మేరకు పార్లమెంట్లో చట్టంగా చేయడం జరిగింది. ఆ తర్వాత 2006 వరకు మన రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ కాలేదు. అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగా అప్పుడు పొత్తులలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి సిపిఐ కోరిక మేరకు రాష్ట్రంలో కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. 2009 నుంచి కార్మికులకు నిర్దిష్టమైనటువంటి గుర్తింపు కార్డులను ఇష్యూ చేస్తూ వారికి ఏ యొక్క ఆర్థిక శాఖ నుంచి కానీ ఏ యొక్క ఇతర నిధుల నుంచి కానీ లేకుండా కేవలం నిర్మాణాల ద్వారా వచ్చేటువంటి 1% సెజ్ ద్వారానే కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఆనాడు ఒక ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డు ద్వారానే నేటికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
అంటే ఇప్పటి వరకు కార్మికులు అంటే వరంగల్ జిల్లాను చూసుకుంటే మీరు ఒక నిర్మాణాత్మకమైన బాధ్యతగా ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా భవన కార్మిక సంఘానికి నాయకులు ఉన్నారు. వరంగల్ జిల్లా కార్మికులకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి? దానికి మీరు ఏమేమి పోరాటాలు నిర్వహించి ఆ కార్మికులు ఆదుకున్నారు?
2018లో నేను వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఈ యొక్క కార్మిక సంక్షేమ పథకాల అమలు తీరుపై అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. గతంలో కార్మికులకి కార్మిక శాఖ కార్యాలయం ఎక్కడ ఉన్నది, ఆ యొక్క పథకాలు ఏమిటి, ఏ రకంగా లబ్ధిలు పొందుతాయి అనేటువంటిది చాలా వరకు తెలియకుండా ఉండే. కేవలం ఊర్లలో కానీ ఇతరటువంటి మండల కేంద్రాల్లో కానీ కొంతమంది దళారీ వ్యవస్థ ఆ యొక్క పథకాలను వాటిని కార్డులు చేపించడము, పథకాలు అప్పేయడము, దాని ద్వారా కొంత అవినీతిపరమైనటువంటి మోసపూరితమైనటువంటి కొన్ని విధానాలు జరగడంతో ఒక స్వతంత్రంగా అంటే స్వయంగా నేను ఒక కార్పెంటర్ని అయ్యుండి, నేను ఒక కార్మికుని అయ్యుండి భవిష్యత్తులో ఇటువంటి కార్మికులు ఏ విధమైనటువంటి దళారీ వ్యవస్థకు ఇబ్బందులు గురి కాకుండా ఈ యొక్క పథకం పటిష్టంగా అమలు కావాలి, దానికి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ ఈ యొక్క పథకాలు ప్రతి కార్మికునికి చెందాలని చెప్పి మేము మాకున్నటువంటి అవగాహనతోటి పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొంత ఇబ్బందులకు గురి అయినాం. కొంత వ్యవస్థ నుంచి కావచ్చు, కొంతమంది దళారుల నుంచి కావచ్చు, కొంతమంది బయట ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తుల నుంచి కావచ్చు, కొంత ఇబ్బందులు ఎదురైనా కానీ ఏ వ్యవస్థ కూడా ఉన్న ఫలంగా మారదు. మనం కొన్నిసార్లు ఆ దారిలో పోవాల్సి వస్తుంది. అదే దారిలో పోతూ పోతూ ఆ దారిని బంద్ చేయడం కోసం మనం ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ విధంగానే మేము ఆ వ్యవస్థలో ఉండు ఆ వ్యవస్థ మీద కొట్లాడుతూ ఇప్పటి వరకు కొంత మెరుగైన ఫలితాలు సాధించడమని మేము అనుకుంటున్నాం.
ఓకే కామ్రేడ్, ఇంకోటి చెప్పండి. ఇప్పుడు కార్మిక సంఘంలో పనిచేసే నాయకులే దళారు వ్యవస్థను పోషిస్తూ ఇటు లేబర్ ఆఫీసులతో కుమ్మక్కై అయింది కానట్టుగా కానట్టు అయింది అయినట్టుగా కూడా అట్లా ఒక దళారు వ్యవస్థ పోషిస్తున్న కార్మిక సంఘం నాయకులు అంటారా?
ఇప్పుడు ప్రస్తుతం బయట చాలా వరకు ఇదే చర్చ నడుస్తున్నది. ఇక్కడ నిర్దిష్టమైనటువంటి జాతీయ సంఘాలు కార్మిక శాఖ ద్వారా గుర్తింపు పొందినటువంటి భారత కార్మిక చట్టాలు, కార్మిక సంఘాల గుర్తింపు ఏదైతే ఉన్నదో ఆ యొక్క జాతీయ నాయకత్వాల యొక్క గుర్తింపును ప్రాంతీయ కార్యాలయాలలో నమోదు చేసుకొని ఉండాలి. ఉదాహరణకు ఏఐటిసి ఉన్నది. ఏఐటిసి జాతీయ కార్మిక సంఘం, ఇది ఆల్ ఇండియాలోనే ఉన్నది. ఇక్కడ ప్రతి రాష్ట్రంలో కూడా ఒక స్వతంత్ర రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా శాఖలు కూడా కలిగి ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇదే విధంగా జాతీయ పార్టీలలో ఉన్నటువంటి ప్రతి పార్టీకి ఒక కార్మిక విభాగం ఉంటుంది. ఆ కార్మిక విభాగం నుంచి ఆ యొక్క కార్మిక నాయకులు ఉంటారు. అదేవిధంగా చూసుకుంటే అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ఏఐటియుసి, ఐఎన్టీయూసి, టిఎన్టీయూసి, సిఐటియు ఇలా జాతీయ కార్మిక సంఘాలు వేళ్ల మీద లెక్క పెట్టేలా ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ప్రాంతీయంగా ఉన్నటువంటి ప్రతి నాయకులు, కొంతమంది ఇండివిజువల్ స్వతంత్ర వ్యక్తులు కూడా మేము నాయకులం, మాకు ఈ పార్టీతో అనుబంధం ఉన్నది, ఆ పార్టీతో అనుబంధం ఉంది, మేము లీడర్లం అని చెప్పి కార్మిక శాఖలో ఉన్నటువంటి అధికారులను కానీ ఇతరులటువంటి బయట ఉన్నటువంటి ఈ ప్రజలను, సామాన్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటువంటి క్రమంలో మేము అంటున్నాం, ఈ యొక్క బదనాం మేము మోయం. కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో DCL, district labour commissioner, deputy labour commissioner వారి ఆధ్వర్యంలో గుర్తింపు పొందినటువంటి కార్మిక సంఘాల ద్వారా ఒక కమిటీని, నిర్దిష్ట కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి లేదా నెలవారీగా ఒక చర్చను పెడితే ఈ యొక్క ఆలోచనలు కానీ ఈ బయట జరిగేటువంటి చర్చలకు కానీ తావివ్వకుండా ఒక నిజమైన కార్మిక సంఘాల ద్వారానే కార్మికులకు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందని మేము ఈ సందర్భంగా ఆలోచిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు కార్మిక సంఘంలోని కూడా కార్మికుల సంక్షేమ పథకాలు అంటే ఏ కార్మికునికి అంటే పథకాలు వర్తించ చేస్తాయి? ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి సర్కార్ అన్నది మన కార్మికుల ఏ పథకాలు ఇప్పటి వరకు అమలు చేసింది?
ఇప్పుడు ఇక్కడ నిర్దిష్టంగా పలానా కార్మికునికి పలానా పథకాలు అనేటువంటి ఒక విభజన చట్టం దీంట్లో లేదు. ఇక్కడ 1996 భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం ఏదైతే ఉందో నిర్మాణ రంగంలో పాలు పంచుకునేటువంటి ప్రతి రంగానికి సంబంధించి 56 రంగాలు పార్టిసిపేట్ చేస్తాయి. ఇల్లు కట్టేటప్పుడు ముగ్గు పోసి పునాదులు తవ్వేటువంటి ఒడ్డరి కార్మికుల దగ్గర నుంచి మొదలు పెడితే చివరిగా ఆ ఇల్లును పూర్తి చేసి పెయింటింగ్ చేసేటువంటి పెయింటింగ్ కార్మికుల వరకు carpenters, welders, fitters, electricians, marbles ఇలా అనేక రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు నిర్మాణ రంగంలో పాలు పంచుకునేటువంటి కార్మికులకు మాత్రమే ఈ సంక్షేమ చట్టంలో భాగస్వామ్యం ఉన్నది. అటువంటి కార్మికులకే పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ మధ్యకాలంలో 2019 తర్వాత ఏదైతే కరోనా అనేటువంటి ఒక ప్రపంచవ్యాప్తమైనటువంటి మహమ్మారి ఈ ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్న సమయంలో చాలా వరకు ఈ ప్రైవేటు ఇతర ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తులు నిరుద్యోగానికి గురై వాళ్ళంతా తెల్ల కార్డు కలిగిన ప్రతి వారికి లేబర్ కార్డు అర్హులే అంటూ ఒక ప్రచారాన్ని తీసుకురావడంతో గ్రామాలలో, పట్టణాలలో విపరీతమైనటువంటి లేబర్ కార్డులు పెరిగిపోయినాయి. దీని ద్వారా సంక్షేమ చట్టం ద్వారా అందాల్సినటువంటి 12 సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కేవలం 4-5 సంక్షేమ పథకాలకు కుదించబడ్డాయి. అవి కేవలం వివాహ పథకం, delivery, natural death, accidental death, hospitalization 13,500 రూపాయలు, పర్మనెంట్ డిజబిలిటీ టెంపరీ డిజబిలిటీ, ఈ 5-6 పథకాలకు మాత్రమే పరిమితం అయిపోయి కార్మిక కుటుంబాలకు చెందాల్సినటువంటి విద్యా ప్రోత్సాహకము, నైపుణ్య ప్రోత్సాహకము, ఇతర కార్మిక ఐటీఐ పూర్తి చేసినటువంటి వాళ్లకు ట్రైనింగ్ పర్పస్, స్కిల్ సెంటర్స్, ఇలా అనేక పథకాలు మరుగున పడిపోవడం జరుగుతున్నది. ఇప్పుడు మేమేమంటున్నామనంటే గతంలో ఏదైతే చట్టం చేయబడ్డప్పుడు చట్టంలో పొందుపరచబడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దరఖాస్తుదారులు ఎవరైతే ఈ మీడియేటర్ల ద్వారా వెళ్ళినటువంటి ఫైళ్ళను క్లియర్ చేస్తూ కార్మికులకు అసలు కార్యాలయం ఎక్కడ ఉంది తెలియని పరిస్థితులలో మేము పోరాటాలు కొనసాగించినాం. గతంలో ఉన్నటువంటి కలెక్టర్లు ప్రావీణ్య మేడం కావచ్చు, గోపి గారితోటి, అంతకు ముందున్నటువంటి శ్రీవాస్తవ్ గారు డిప్యూటీ కలెక్టర్ గారు, ఆ తర్వాత వచ్చినటువంటి సత్యశారద మేడం గారు, ఇలా ప్రతి అధికారులకు మేము వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఉన్నటువంటి ఏసీఎల్, జేసీఎల్ సునీత మేడం గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, మధ్యలో ఇన్ఛార్జ్గా తీసుకున్నటువంటి నారాయణ స్వామి గారు కావచ్చు, ఇలా అనేక మంది అధికారులను మేము మా యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్ళగా ఇప్పుడున్నటువంటి కలెక్టర్ సత్యశారద గారు ఈ యొక్క అంశంపై విస్తృతమైనటువంటి దృష్టిని సారించి వారు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆ యొక్క సమాచారాన్ని వారు తెప్పించుకొని ఈ యొక్క విధానాలపై ఆర్డీఓ గారితోటి, డిఆర్డిఓ కమిషనర్ గారితోటి, అలాగే లేబర్ ఏసీఎల్ నారాయణ స్వామి గారితో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీకి జాతీయ కార్మిక సంఘాలైనటువంటి ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టీయూసి నుంచి కూడా ప్రతినిధులను పిలిచి వారితోటి చర్చలు జరపడం జరిగింది. ఇక్కడ ఏదైతే మేము సమర్పించినటువంటి ఆధారాలు ఉన్నాయో అవన్నీ 100కి 100 పాళ్ళు నిరూపించబడ్డాయి. భవిష్యత్తులో ఈ విధమైనటువంటి అవినీతి జరగకుండా పటిష్టమైనటువంటి కార్మిక వ్యవస్థను విజయాలని చెప్పి ఇక్కడికి ఒక పూర్తి స్థాయి అధికారి డీసీఎల్గా వినీత మేడం గారిని తీసుకురావడం జరిగింది. ఆ మేడం గారు వచ్చిన దగ్గర నుంచి నిజమైన కార్మికునికి సంక్షేమ లబ్ధి స్పష్టంగా అందుతుంది. అంతకుముందు మేము కార్మిక శాఖ మీద వారానికి 10 రోజులకి, 2 రోజులకి మా దరఖాస్తులు వెళ్తూనే ఉండేటి. ప్రతి గ్రీవెన్స్లో మా దరఖాస్తులు ఉండే ఉండేటి. ఇటు కలెక్టర్ గారు సత్యశారద గారు, అదేవిధంగా డీసీఎల్ వినీత మేడం గారు ఈ యొక్క అంశాలపై పూర్తిగా దృష్టి పెట్టి కార్మికులకి సంక్షేమ పథకాలు చేరువ కావడానికి వారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇటువంటి క్రమంలో కొంతమంది ఈ మధ్యకాలంలో ఏదైతే అంటే మీడియాలో కూడా కొంతమంది వ్యక్తులు కార్మిక శాఖను ప్రభావితం చేస్తున్నారు. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ అని, కొంతమంది ఆన్లైన్ పేపర్లని, మేము విలేకరులమని, అందులో భాగస్వాములు. ఉదాహరణకు ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కొన్ని మీ సేవలు ఉన్నాయి. అందులో ఒక 40% ప్రెస్ రిపోర్టర్స్ అని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నాయి. వాళ్ళు కార్మిక శాఖను బెదిరింపులకు గురి చేస్తూ కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కార్మిక శాఖలో కార్మికులకు దరఖాస్తులు క్లియర్ అవుతలేవు అని నేను ప్రశ్నిస్తున్న సమయంలో ఒక విలేకరి నీకేం తెలుసు, ఇది రైతులు ఇక్కడికి రావద్దా, రైతులు ఎందుకు రావద్దు, రైతులు రావద్దని కార్మిక నేత జులు అనేటువంటి ఒక ప్రముఖ పత్రికలో, అంటే వారి యొక్క ఆన్లైన్ పత్రికలో నా మీద వార్త రాయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి క్రమం ఏమిటంటే, నిర్దిష్టమైనటువంటి ఒక అధికారి పని చేయాలన్నా కూడా పని చేయించలేని పరిస్థితి ఈ యొక్క వ్యవస్థలో ఉన్నది. ఎందుకనంటే ఇక్కడ గత 4 సంవత్సరాలుగా వీళ్ళు అవినీతికి అలవాటు పడున్నారు.
దళారీలను ఇప్పుడు ఇక్కడున్న లేబర్ ఆఫీసర్ ప్రోత్సహిస్తుందంటారా?
ఇక్కడ ఉన్నటువంటి అధికారి ప్రోత్సహించిండు, వాస్తవం అది. ఇది జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. వారు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక యూనిట్ను పెట్టుకొని ఆ యూనిట్ ద్వారానే వ్యవస్థ నడిపించినటువంటి వ్యవస్థ ఉన్నది. ఇప్పటికీ
అలాంటి దళారీల పైన మీ భవన కార్మిక సంఘం ఎలాంటి ఉద్యమాలు చేయబోతున్నది?
అలాంటి దళారీ వ్యవస్థ పైన మేము గతంలో కూడా ఆధారాలతో పూరితంగా అధికారులకు ఇవ్వడం జరిగింది. దాని మీద కమిటీ వేసినటువంటి ఆ కమిటీ కూడా ఆ యొక్క దళారీ వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకపోగా ఆ అవినీతి అధికారిని ఇంకొక దగ్గర ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులుపుకోవడం జరిగింది. ఇప్పటికీ కూడా మళ్ళా అదే దళారీ వ్యవస్థ ఇక్కడ ఒక కార్మికుడు దరఖాస్తు చేసుకుంటే ఏలు ఆఫీసులో ఇవ్వాలి. కానీ ప్రతి దళారి నాకు బోర్డులో ఫలానా సార్ తెలుసు, ఫలానా సార్ తెలుసు, నేను హైదరాబాద్లో ఉన్నట్టు ఇక్కడ తీవ్ర అవినీతి జరుగుతుంది. కానీ ఆ దళారుల మీద ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం మాకు కొంత ఆశ్చర్యంగా ఉన్నా ఆ యొక్క వ్యవస్థ మీద సరైనటువంటి చర్య తీసుకొని ఆ వ్యవస్థను నిలువరిస్తేనే ఒక నిజమైన కార్మికునికి సంక్షేమ లబ్ధి పొందుతుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మీ సేవల పాత్ర ప్రధానంగా ఉంది. ఇక్కడ మీ సేవలు జిల్లా స్థాయి అధికారుల మీద ఉండాల్సినటువంటి మీ సేవలు ఎట్లా పడితే అట్లా అంగడిలో సరుకులాగా 10 లక్షలకు, 7 లక్షలకు, 8 లక్షలకు లక్షల రూపాయల ధరలు పలుకుతున్నాయి. కారణం కేవలం కార్మిక శాఖ నుంచి వచ్చే ఒక్క లబ్ధి కోసమే వీళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. ఆ యొక్క మీ సేవ కేంద్రాలలో ఇప్పటికీ వందల మంది దరఖాస్తులు వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకున్నారు. అటు కార్యాలయాలకు పోతే దరఖాస్తు ఉండదు, ఇటు అధికారుల దగ్గర సమాచారం ఉండదు. ఆన్లైన్ చేసిన దరఖాస్తు మీ సేవల వల్ల ఆఫీసులలో ఇళ్ళలోనే ఉంటాయి. అలా ఉండడం వల్ల దరఖాస్తుదారులకు లబ్ధి చెందకపోవడం వల్ల ఈ వ్యవస్థ పూర్తి లోపభూయిష్టంగా ఉందని ఆ వ్యవస్థలో అధికారులు పూర్తి స్థాయి విచారణ నిర్వహించి నిజమైన కార్మికునికి సంక్షేమ లబ్ధి చెందేలా, అదేవిధంగా గుర్తింపు లేని కార్మికుడికి ఏదైనా అయితే ఆ కార్మికుని కూడా చట్టంలో ఉన్న విధంగా అన్రిజిస్టర్డ్ కార్మికునిగా లబ్ధి పొందేలా పటిష్ట చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా మేము కోరుకుంటున్నాం.
Okay, right. ఇప్పటికీ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళారీ వ్యవస్థను నిర్మూలించాలంటే మొత్తానికి సంబంధిత అధికారులు ప్రతిష్టాత్మకంగా కమిటీ వేయాలి. అదేవిధంగా జాతీయ కార్మిక సంఘాలతో కూడా దాంట్లో కమిటీలో చేర్చి కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటేనే కార్మికులకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా అంగట్లో సరుకులాగా మీ సేవలో కొనుగోలు చేస్తూ ఇంట్లకే పరిమితం చేస్తూ నిజమైన కార్మికుని కూడా లబ్ధి జరగకుండా పోతుంది. అలాంటి లబ్ధి జరగాలంటే అలాంటి మొత్తాన్ని కూడా ఏరివేయాలని చెప్పి కూడా తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ మియాపురం కోరుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తానికైతే తెలంగాణ కార్మిక సంఘంలో కూడా చాలా తీవ్ర అన్యాయానికి గురవుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ బాలుతో స్వామి, జనం వాయిస్, వరంగల్.